నమస్కారం, కేనైన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
ఈయన ఏం చేసేవాడంటే ఈ పద్దె ఇరవై ఒక్క మంది వ్యక్తులు ఉన్నారు కదా, ఈ ఇరవై ఒక్క మంది వ్యక్తులకు కూడా ఆయన ఏం చెప్పాడంటే, మీ వెనక సార్ గెలిచిన తర్వాత నీ వెనక మీ అందరికి మీరు ఏం నర్వస్ కాకండి, మీ అందరి ఇరవై ఒక్క మందికి నేను ఉన్నా, మీకు ఏమున్నా నీ కష్టకాలం నేను చూసుకుంటా అని చెప్పాడు. కానీ ఈ ఇరవై ఒక్క మందికి తెలియకుండానే ఏనుగు రవీందర్ రెడ్డి గారితో బేరం పెట్టాడు. ఇదే ఆయన చేసే అన్యాయం. ఈయన తెలియకుండా అంటే ఎటు ఎటు మంచిగా ఉంటే అటుపై గోడ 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 దుంకేస్తాడు. అలాంటి వ్యక్తికి మీరు ఎవరు కూడా సపోర్ట్ చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నారు. ఇంకొకటి, ఒక్క విలేకరులకు సారీ ఒక ప్రజలకు ఒక నాయకులకే కాదు, ఒక మీ దాంట్లో ఉన్న విలేకరులందరికీ కూడా అన్యాయం చేసింది అన్యాయం చేశాడు. డబుల్ బెడ్రూమ్లు కట్టుకోమని చెప్పి ఒక ఎనిమిది మందికో ఆరు మందికో మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నామని చెప్పాడు. ఈ రోజు ఆ రోజు చెప్పాడు మీకు ఇస్తున్నామని చెప్పి. ఆ రోజు ఇచ్చినప్పటికి వాళ్ళందరికీ చెప్పారు, నేను మొత్తం బిల్లు ఇస్తాను మీరు కట్టుకోండి అని చెప్పేశారు. పత్రికా సోదరులు వాళ్ళకు స్తోమతల డబ్బులు లేకపోయినా వాళ్ళ భార్య పిల్లల నుంచి మెడల నుంచి పుస్తకాలు తాకట్టు పెట్టి లేకపోతే అమ్మేసి ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు స్టార్ట్ చేసిండు. అది ఇంకొక వర్గానికి ఆయన ఫోన్ చేసి అక్కడ మాకు తెలియకుండానే వాళ్ళు విలేకరులు మీకు అక్కడ ఇల్లు కడుతున్నారు, మీరు దాన్ని అడ్డుకోండి అని చెప్పేసి వాళ్ళ ద్వారా ఆపించాడు. ఈరోజు విలేకరులకు కూడా దగ్గర దగ్గర ఒక్కొక్క విలేకరుకు మూడు లక్షల రూపాయలు అక్కడ నష్టం జరిగింది. ఆ నష్టం ఎవడు భరిస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా ఆయన అడుగుతున్నా నేను. ఇంకా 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 చాలా రకాలుగా ఇబ్బంది పెట్టాడు. నన్ను అయితే చాలా ఘోరంగా చేశాడు. ఈరోజు నేను అన్ని రకాలుగా ఉన్నా కాబట్టి తట్టుకున్న, వేరే వేరే వ్యక్తి అయితే ఉరేసుకొని చచ్చిపోయాడు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకోటి, ప్రతి విషయం ప్రతి విషయంలో ఆయన దగ్గర అన్యాయం ఉంటుంది. ఈ రోజు పోచారం భాస్కర్ రెడ్డి గారు కానీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానీ ఎవరు వీళ్ళిద్దరు లేకపోతే పోచారం మల్లాపూర్ సతీష్ అనే వ్యక్తే ఉండడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you అండి. ఈయన ఏం చేసేవాడంటే ఈ పద్దె ఇరవై ఒక్క మంది వ్యక్తులు ఉన్నారు కదా, ఈ ఇరవై ఒక్క మంది వ్యక్తులకు కూడా ఆయన ఏం చెప్పాడంటే, మీ వెనక సార్ గెలిచిన తర్వాత నీ వెనక మీ అందరికి మీరు ఏం నర్వస్ కాకండి, మీ అందరి ఇరవై ఒక్క మందికి నేను ఉన్నా, మీకు ఏమున్నా నీ కష్టకాలం నేను చూసుకుంటా అని చెప్పాడు. కానీ ఈ ఇరవై ఒక్క మందికి తెలియకుండానే ఏనుగు రవీందర్ రెడ్డి గారితో బేరం పెట్టాడు. ఇదే ఆయన చేసే అన్యాయం. ఈయన తెలియకుండా అంటే ఎటు ఎటు మంచిగా ఉంటే అటుపై గోడ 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 దుంకేస్తాడు. అలాంటి వ్యక్తికి మీరు ఎవరు కూడా సపోర్ట్ చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నారు. ఇంకొకటి, ఒక్క విలేకరులకు సారీ ఒక ప్రజలకు ఒక నాయకులకే కాదు, ఒక మీ దాంట్లో ఉన్న విలేకరులందరికీ కూడా అన్యాయం చేసింది అన్యాయం చేశాడు. డబుల్ బెడ్రూమ్లు కట్టుకోమని చెప్పి ఒక ఎనిమిది మందికో ఆరు మందికో మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నామని చెప్పాడు. ఈ రోజు ఆ రోజు చెప్పాడు మీకు ఇస్తున్నామని చెప్పి. ఆ రోజు ఇచ్చినప్పటికి వాళ్ళందరికీ చెప్పారు, నేను మొత్తం బిల్లు ఇస్తాను మీరు కట్టుకోండి అని చెప్పేశారు. పత్రికా సోదరులు వాళ్ళకు స్తోమతల డబ్బులు లేకపోయినా వాళ్ళ భార్య పిల్లల నుంచి మెడల నుంచి పుస్తకాలు తాకట్టు పెట్టి లేకపోతే అమ్మేసి ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు స్టార్ట్ చేసిండు. అది ఇంకొక వర్గానికి ఆయన ఫోన్ చేసి అక్కడ మాకు తెలియకుండానే వాళ్ళు విలేకరులు మీకు అక్కడ ఇల్లు కడుతున్నారు, మీరు దాన్ని అడ్డుకోండి అని చెప్పేసి వాళ్ళ ద్వారా ఆపించాడు. ఈరోజు విలేకరులకు కూడా దగ్గర దగ్గర ఒక్కొక్క విలేకరికి మూడు లక్షల రూపాయలు అక్కడ నష్టం జరిగింది. ఆ నష్టం ఎవడు భరిస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా ఆయన అడుగుతున్నా నేను. ఇంకా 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 చాలా రకాలుగా ఇబ్బంది పెట్టాడు. నన్ను అయితే చాలా ఘోరంగా చేశాడు. ఈరోజు నేను అన్ని రకాలుగా ఉన్నా కాబట్టి తట్టుకున్న, వేరే వేరే వ్యక్తి అయితే ఉరేసుకొని చచ్చిపోయాడు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకోటి, ప్రతి విషయం ప్రతి విషయంలో ఆయన దగ్గర అన్యాయం ఉంటుంది. ఈ రోజు పోచారం భాస్కర్ రెడ్డి గారు కానీ, పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానీ ఎవరు వీళ్ళిద్దరు లేకపోతే పోచారం మల్లాపూర్ సతీష్ అనే వ్యక్తే ఉండడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you అండి.